ఆ పాడవేల రాధిక ప్రణయ సుధా గీతికా, పాడవేల రాధిక ప్రణయ సుధా గీతికా, పాడవేల రాధిక. ఈ వసంతయామినిలో ఈ వెన్నెల వెలుగులలో, ఓ ఈ వసంతయామినిలో ఈ వెన్నెల వెలుగులలో జీవితమే పులకించగా, జీవితమే పులకించగా నీ వీణను సవరించి పాడవేల రాధికా. గోపాలుడు నిన్ను వలచి నీ పాటను మది తలచి, గోపాలుడు నిన్ను వలచి నీ పాటను మది తలచి, ఏ మూలను పొంచి పొంచి, ఏ మూలను పొంచి పొంచి వినుతున్నాడని ఎంచి పాడవేల రాధికా. వేణుగానలోలుడు నీ వీణా మృదురవము విని, వేణుగానలోలుడు నీ వీణా మృదురవము విని ప్రియమారగ నిన్ను చేరగ దయచేసెడి శుభవేళ పాడవేల రాధిక.
ప్రణయ సుధా గీతిక పాడవేల రాధికా.
నువ్వా? ఎంతసేపు అయింది వచ్చి?
సరిగ్గా సమయానికే వచ్చాను. అద్భుతంగా ఉంది పాట. అమృత వర్షం అనుకో.
మీనా, వచ్చిన వాళ్ళు అంత దొంగచాటుగా వినడం దేనికో?
ఎదట పడితే సిగ్గుపడే వాళ్ళ పాట దొంగచాటుగానే వినాలి.
Thanks. నేను మీతో మాట్లాడడం లేదు, మా మీనాతో.
Thanks. నేను నీతో చెప్పడం లేదు, మా మీనాతో.
బాగుంది అన్నయ్య, మీ పోట్లాట ఏదో ముగించుకుని కిందకి రండి. ఈలోగా నేను వడ్డన ఏర్పాట్లు చేస్తాను.